ఇలాంటి పరిస్థితులు విజయవాడ ఎప్పుడూ చూసుండదేమో. నగరంలో ఎటు చూసినా నీళ్లే కనిపిస్తున్నాయి. అప్పుడే పుట్టిన పసిబిడ్డల నుంచి వృద్ధుల వరకు వరద నుండి బయటపడేందుకు నానా అవస్థలు పడుతున్నారు. మరి సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి? ప్రజలకు ఎంతవరకు సాయం అందుతుంది? అక్కడి పరిస్థితి ఏంటి? ఓసారి చూద్దాం. ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో ఐదు హెలికాప్టర్లు, డ్రోన్లతో ఆహారం సరఫరా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వం పాలు, వాటర్ ప్యాకెట్స్, అలాగే మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు. ఉదయం అల్పాహారం, పులిహోర ప్యాకెట్లు అందించి సాయం చేస్తున్నారు. కాకపోతే ఫుడ్ ట్రక్స్ దగ్గర, మున్సిపల్ స్టేడియం దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు ఆహారం, నీళ్లు, మందులు సరఫరా చేస్తున్న అధికారులు ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఫుడ్ ట్రక్స్ దగ్గర జనాలు క్యూ కడుతున్నారు. మున్సిపల్ స్టేడియం దగ్గర నుంచి అన్ని ప్రాంతాలకు ఆహారం, నీళ్లు, మందులు సరఫరా చేస్తున్న అధికారులు ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. లక్షలాది మంది బాధితులుండటంతో ఈ ఉదయం నుంచి ఆహార పంపిణీ స్పీడప్ చేశారు. ప్రభుత్వం వందల మంది అధికారుల్ని, వేల మంది సిబ్బందిని సహాయ చర్యలకు రంగంలోకి దింపింది. స్వయంగా సీఎం చంద్రబాబు సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. మంత్రులు, ఉన్నతాధికారులు కూడా రంగంలోకి దిగారు. ఎంత చేస్తున్నా కూడా బాధితులు పెద్ద సంఖ్యలో ఉండటంతో సాయంలో మరింత స్పీడ్ పెంచాల్సిన పరిస్థితి ఉంది. ఫుడ్ ట్రక్లు కాలనీ మొదట్లోనే ఖాళీ అయిపోతున్నాయి. బోట్లతో లోపలికి పంపుతున్నా అవి కూడా చివరి వరకు చేరటం లేదు. చివరి వారికి కూడా సాయం చేసేందుకు చివరికి హెలికాప్టర్లను, డ్రోన్లను కూడా వాడుతున్నారు. పేషెంట్లకు మందులు సరఫరా చేయాలన్నా, పిల్లలకు కనీసం పాలు, బిస్కెట్లు ఇవ్వాలన్నా కూడా అడుగడుగునా ఇబ్బందులే. ఫుడ్ ట్రక్స్ దగ్గర ఇప్పటికీ క్యూలున్నాయి. అలాగే హెలికాప్టర్లు మొదలు పవర్ బోట్లు, నాటు పడవలు, జేసీబీలు ఇలా ఏది అందుబాటులో ఉంటే అది తీసుకువెళ్లి ముందు బాధితుల ఆకలి దప్పికలు తీరుస్తున్నారు. ఆ తర్వాత ఒక్కో కుటుంబాన్ని బయటకు తీసుకొస్తున్నారు. ఫుడ్ ట్రక్ల దగ్గరైతే పరిస్థితులు హృదయ విదారకంగా ఉన్నాయి. పాలు, బిస్కెట్లేమో కానీ కనీసం మంచినీళ్లు దొరికినా చాలనే ఆశ చాలా మందిలో ఉంది. కొంతమంది అయితే ఆహారాన్ని లాక్కొని వెళ్తున్నారు. లోపల చిక్కుకున్న వారికి ఆహారం అందటం లేదు. దీంతో పోలీసుల ద్వారా ఆహారంతో పాటు పండ్లను కూడా పంపిణీ చేస్తున్నారు. మహిళలు కూడా సాయం కోసం రోడ్లపైకొచ్చి ఎదురు చూస్తున్నారు. సింగ్ నగర్ ఫ్లైఓవర్ పైన వేల మంది బాధితులు సాయం కోసం పడిగాపులు పడుతున్నారు. ఏదైనా ఫుడ్ ట్రక్ రావటం ఆలస్యం, అంతా ఎగబడి తీసేసుకుంటున్నారు. దిగువ ప్రాంతాలకు పంపాలన్నా వీలు కానంతగా అక్కడే వాహనాలు ఖాళీ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
ముఖ్యంగా సింగ్ నగర్ అయితే విషాదానికి కేర్ ఆఫ్ లా ఉంది. నిన్నటి నుంచి వర్షం తగ్గినా వరద ముప్పు మాత్రం ఇంకా ఉంది. బుడమేరుకి వరద ఉధృతి తగ్గటం, ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా నీటి మట్టం తగ్గటంతో కాస్త ఊపిరి పీల్చుకుంటున్న చాలా కాలనీల్లో ఇళ్లల్లోకి అడుగుపెట్టే పరిస్థితి లేకపోవటం ఆందోళన కలిగిస్తుంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, పోలీస్ సిబ్బంది సమన్వయంతో ముందుకు వెళ్తూ వరద బాధితుల సహాయార్థం రేయింబవళ్లు కష్టపడుతున్నారు. ఎమర్జెన్సీ అంటే ఎక్కడికైనా వెళ్లి వారిని తీసుకొచ్చేందుకు వెనకాడటం లేదు. ఇప్పటికే వేలాది కుటుంబాలను వరద నుంచి బయటకు తీసుకొచ్చారు. అలాగే వరద ముంపు ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ చేపడుతుంది. చంటి బిడ్డలను చంకనేసుకునొకరు, భుజాలపై మోస్తూ మరొకరు వరద నుండి బయటపడేలా చేస్తున్నారు. ఇప్పటి వరకు నూట యాభై నాలుగు మంది గర్భిణీలను రక్షించి ఆసుపత్రులకు తరలించారు. ఇక వరద తగ్గుముఖం పట్టడం, కృష్ణమ్మ శాంతించడంతో కొందరు స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు. మోకాళ్ల లోతు నీళ్లలో నడుచుకుంటూ ఒడ్డుకు చేరుతున్నారు. డ్రమ్ములు, లారీ ట్యూబ్లు, ప్లాస్టిక్ బాక్సులు ఇలా ఏది దొరికితే అది ఎలాగైనా వరద నుంచి బయటపడాలని ప్రజలు పెద్ద సాహసాలు చేస్తున్నారు. ప్రభుత్వం అందించే ఆహారం, పాలు, మంచినీరు ప్రధాన మార్గాల్లోనే కాకుండా చిన్న చిన్న గల్లీలు, బస్తీలకు కూడా పంపాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రకాశం జిల్లా యంత్రాంగం దాతల సహకారంతో మంగళవారం వరద సాయం కోసం విజయవాడకు సుమారు లక్ష ఇరవై వేల ఆహార ప్యాకెట్స్ ను ఏర్పాటు చేసి పంపింది. విజయవాడలో వరద తగ్గేందుకు మరో రెండు రోజులు పట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు నూట తొంభై మూడు పునరావాస కేంద్రాల్లో వరద బాధితులకు ఆశ్రయం కల్పిస్తున్నారు. నూట తొంభై నాలుగు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నారు. విజయవాడలో కలెక్టరేట్లో సహాయ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సిఎస్, డీజీపీలతో పాటు సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. బాధితులకు పరిహారం చెల్లించే ప్రయత్నాల్లో ప్రభుత్వం ఉంది. వరద తగ్గిన ప్రాంతాల్లో ఇళ్లు క్లీన్ చేసి బురద తొలగించేందుకు ఫైర్ సిబ్బందిని రంగంలోకి దింపుతున్నారు. ఈ రోజు నుండి ట్యాంకర్ల ద్వారా నీళ్లు సరఫరా చేయనున్నారు. రెండు రోజుల్లో విద్యుత్ పునరుద్ధరణకు చర్యలు చేపట్టనున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా నగరం అంతటా మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తున్నారు.